Hi, good morning all. ఈరోజు కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతము 31వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. మందంతటా తిరుగుచు వివిధ విషయముల గురించి సమాహర్తకు తెలియపరచుచుండేవారు. 2-35-14. యుద్ధము, దుర్భిక్షము మొదలగు నుపద్రవముల మూలమున కోశమునకు నష్టము కలిగినప్పుడు సమాహర్త స్వబుద్ధి నుపయోగించి ఏదియో ఒక విషయముతో యాచనము చేసియు మోసనమునకు దిగియు బెదిరించి ప్రజల నుండి ధనమునకు రాబట్టువాడు. 5-2-32. కావున ప్రభు యొక్క ప్రయత్నములు సఫలమగుటకు సమాహర్త కారణభూతుడగు ఉండెనని చెప్పవచ్చును. పైన చెప్పిన 18 తీర్థములకు లోబడి తక్కిన ఉద్యోగులందరూ వారి వారి కార్యముల నిర్వహించుచుండెను. రాజోద్యోగుల నెప్పుడును నమ్మకూడదనే కౌటిల్యుని అభిప్రాయము. మానవులు చంచల చిత్తులు కనుక రాజనిత్యము వీరకార్యములను పర్యవేక్షించవలెను. 2-9-2. నాలుకపై ఉండేంత తేనెను గాని విషమును గాని రుచించ చూడకుండుట ఎట్లు సాధ్యము కాదో అట్లే రాజ్యద్రవ్యముతో సంబంధములు కలవారిని దానిలో అల్పభాగమునైనను రుచి చూడకుండుటకు సాధ్యము కాదు. నీటిలో చరించు చేపలు ఎప్పుడు నీటిని త్రాగునో తెలుసుకొనుట సాధ్యము కానట్లు కార్యముల నిర్వహణకై నియోగింపబడిన అధికారులు ఎప్పుడు రాజద్రవ్యము సహకరించెదరో తెలుసుకొనుటకు సాధ్యము కాదు. ఆకాశమున ఎగురుచుండు పక్షులు గమనములనైనవి తెలుసుకోవచ్చును గాని ప్రచ్ఛన్న భావంతో సంచరించు అధికారుల మార్గములను తెలుసుకొనుట సాధ్యము కాదు. 2-9-32 4. ఉన్నంత పదవి ఉండుదురు. సమాహర్త కూడా అట్టేవాడు. సమాహర్త ప్రప్రథమున తన లాభమును సమకూర్చుకుని తరువాత రాజునకు కావలసిన ఆదాయ పనులు చేయును లేదా వసూలు చేయుట మానుము. 8-4-3. కౌటిల్యుడు ఈ వాక్యములను వ్రాసి 2000 సంవత్సరముల కంటే అధికారములందు గాని వ్యవహారములను గాని కలవారందు ఆ వాక్యమును ప్రస్తుతము కాలము కూడా వర్తించునని అంగీకరించెదరు. అప్పటికి ఇప్పటికి మానవ స్వభావమందు విశేషమగు మార్పు కలిగినట్లు తోపదు. కౌటిల్యుడును అనుభవజ్ఞుడనుటకు ఇది ఒక గొప్ప నిదర్శనము. ఉద్యోగులనట్టి వారి చేత వారి న్యాయ ప్రవృత్తులగు నుండుటకు వలయ ఏర్పాట్లు చేయవలసినదిగా కౌటిల్యుడు సూచించెను. ఏదియు యోగ పరీక్షయందు ఉత్తీర్ణుడైన వానికై ప్రస్తుత కాలమందు గొప్ప ఉద్యోగముల దొరుకునట్లు అమాత్యము నుండవలసిన గుణములు కలవారికే ఉద్యోగములు ప్రవేశించ ఉండాలని అతడు చెప్పి ఉన్నాడు.